జిల్లా అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్న వినోద్ కుమార్ను తిరిగి గెలిపించాలని వేములవాడ ఎమ్మెల్యే సిహెచ్ రమేష్ బాబు అన్నారు. పార్లమెంట్ ఎన్నికలలో భాగంగా వేములవాడ మండలం ఆరేపల్లి నుండి ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్, మంత్రి ఈటల రాజేందర్ కలిసి ప్రచారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వేములవాడలో ఎమ్మెల్యే మాట్లాడుతూ కరీంనగర్ పాత జిల్లా అభివృద్ధికి ఎంపీగా ఎన్నో సేవలు చేసిన వినోద్ కుమార్ను ప్రజలు తిరిగి గెలిపించాలని, జాతీయ రహదారులు, రైల్వే లైను సాధనలో వినోద్ కుమార్ ఎంతో కృషి చేశాడని అన్నారు. అనంతరం వినోద్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర నిధులు సాధించి అభివృద్ధి పనులు చేస్తానని, తనకు మరోసారి అవకాశం ఇవ్వాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో పెద్ద ఎత్తున టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు, తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్ళకు.
వచ్చింది
పార్లమెంటులోన అతడు న్యాయమైన వాట కొరకు సింహములా గర్జించి వేల కోట్ల నిధులు తెచ్చే. అని పెంచిన గడ్డ మీద మమకారం పెంచుకొని కరీంనగర్.
బోయిన్పల్లి వినోదన్నను గెలిపిద్దాము. కరీంనగర్ కరీంనగరు నేలనా వినోదన్న వెంట జనం ప్రభంజనం చూడవే అన్నా.
మా వినోదన్న నీకు కొట్టేనే జిందాబాదు.
గులాబీ జెండలు ఎత్తుతామన్నా, నిన్ను గెలిపించుతామా ప్రథమాల.
వాళ్ళందరూ కూడా ముందుకు రావాలి.
మొత్తం తెలంగాణ రాష్ట్రానికి ఒక గొప్పగా మరి కరీంనగర్ సత్తా చాటాలని ఈసారి బోయినపల్లి వినోద్ కుమార్ గారిని నిజంగా కూడా దేశ రాజకీయాల పరిణామాల దృష్ట్యా, గౌరవ ముఖ్యమంత్రి గారి వ్యూహం దృష్ట్యా ఫెడరల్ ఫండ్ ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్రం మన రాష్ట్రం యొక్క అన్ని హక్కులను కూడా సాధించుకునే విధంగా ముందుకు పోవాలనేటువంటి ఉద్దేశంతో విచ్చేసినటువంటి మన అభ్యర్థులు గౌరవ పార్లమెంట్ సభ్యులు, కాబోయే పార్లమెంట్ సభ్యులు వినోద్ కుమార్ గారికి గట్టిగా చప్పట్ల ద్వారా హృదయపూర్వక మరి స్వాగతం. పార్లమెంట్ సభ్యులలా గొప్పగా ఎవరు మరి పనిచేస్తున్నారంటే అందరికంటే గొప్పగా మొత్తం భారతదేశంలోనే పనిచేసినటువంటి పార్లమెంట్ సభ్యులుగా వినోద్ కుమార్ గారు ఉన్నారు. కాబట్టి ఈసారి మనం 5 లక్షల మెజారిటీతో గెలుపుకున్న తర్వాత వారు చెప్పడం జరిగింది, బోయినపల్లి వినోద్ కుమార్ గారు వచ్చేటువంటి ఫెడరల్ మరి ప్రభుత్వ సహకారంతో వచ్చే ప్రభుత్వంలో కేంద్ర మంత్రి కూడా కాబోతున్నటువంటి విషయం మనం ఇవాళ గొప్పగా గర్వంగా చెప్పుకుంటాము. మన రాజరాజేశ్వర స్వామి ఆశీస్సులు వారు ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ వారి ఇప్పుడు మన అందరిని ఉద్దేశించి ప్రసంగించాలని తెలియజేసుకున్నాం. జై తెలంగాణ. ఆ గట్ల నడవది, ఒకసారి గట్టిగా రెండు జై తెలంగాణ, జై తెలంగాణ, జై యమున రాజన్న, జై కేసీఆర్, జై కేసీఆర్.
దేశవ్యాప్తంగా మొదటి దశలో మన రాష్ట్రంలో జరుగుతున్నాయి. మరి సభా అధ్యక్షులు మన వేములవాడ శాసనసభ్యులు చెన్నమనేని రమేష్ గారు, మరి నేటి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి మన తెలంగాణ రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి సందర్భంలో ఎన్నికల ఉపన్యాసాలు ఉంటాయి. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డే తర్వాత 5 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము గౌరవ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి నాయకత్వాన చాలా పనులు ఈ రాష్ట్రంలో చేసుకున్న విషయం మీకు అందరికీ తెలుసు. పెద్దలు మాట్లాడే ముందు చాలా విషయాలు మీ ముందు ప్రస్తావిస్తారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మొత్తం భారతదేశంలోనే ఒక గొప్ప రాష్ట్రంగా తీర్చిదిద్దబడుతున్నది ఈరోజు. మరి ఈ ఎన్నికలు చాలా ప్రాముఖ్యత కూడుకున్నటువంటి ఎన్నికలు. మొన్న 3 మాసాల క్రితమే ఎన్నికలు జరిగితే శాసనసభకు మనమందరం కూడా వేములవాడ శాసనసభ నియోజకవర్గం నుండి రమేష్ గారిని మన కారు గుర్తు పైన ఓటు వేసి తెలంగాణ రాష్ట్ర సమితి అభ్యర్థుల్ని బ్రహ్మాండంగా గెలిపించుకొని మళ్ళీ రెండోసారి మన గౌరవ నాయకుడు, తెలంగాణ ఉద్యమకారుడు, తెలంగాణ సాధించినటువంటి మహానాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని, మన కేసీఆర్ గారిని మళ్ళీ ముఖ్యమంత్రిగా మనం చేసుకున్నాం. 2014లో మనము శాసనసభకు ఎమ్మెల్యేకి ఎంపీకి రెండు ఒకటేసారి ఎన్నికలు జరిగినాయి. ఈసారి శాసనసభకు మొదలు, తర్వాత లోకసభకు ఇప్పుడు జరగబోతున్నాయి. ఈ ఎన్నికలు చాలా ముఖ్యమని నేను పదే పదే చెప్తున్నాను. ఎందుకంటే ఢిల్లీలో ఎవరు ప్రధానమంత్రి కావాలి, ఈ దేశాన్ని ఎవరు పరిపాలించాలని చెప్పి నిర్ణయించే ఎన్నికలు ఇవి. మా పుణ్యక్షేత్రాల్ని ఎంతైతే ఆదరణ రావాలో అంత ఆదరణ రాలేదు. మీరు తప్పనిసరిగా ప్రసాద్ అనేటువంటి స్కీమ్ లో మా వేములవాడ, మా ధర్మపురి, మా కొండగట్టు, మా కాళేశ్వరము ఇవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం సర్క్యూట్ లో పెడితే భక్తులకు అర్థమవుతుంది, ప్రపంచవ్యాప్తంగా దీని ప్రచారం అవుతుంది, మా వేములవాడ పుణ్యక్షేత్రము గొప్ప పుణ్యక్షేత్రంగా మారుతుందని చెప్పి పార్లమెంట్ లో మాట్లాడిన విషయాన్ని నా మిత్రుడు ఇప్పుడే గుర్తు చేయడం జరిగింది. మిత్రులారా, అదే కాకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన జరిగిన తర్వాత తిరుపతి పట్టణంలో సాంస్క్రిట్ విద్యాపీఠ అనేది అక్కడే ఉంది. రాష్ట్రానికి ఒకటి ఇచ్చిండ్రు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు పుణ్యక్షేత్రమైనటువంటి తిరుపతిలో అది ఉన్నది. ఈ రోజు మన రాష్ట్రం విభజించబడ్డది. మా తెలంగాణలో కూడా ఒక సాంస్క్రిట్ విద్యాపీఠ, ఒక యూనివర్సిటీ మాకు రావాలని చెప్పి కూడా 2-3 సార్లు పార్లమెంట్ లో ప్రస్తావించడం జరిగింది. ప్రకాష్ జావడేకర్ అనేటువంటి కేంద్ర హెచ్ఆర్డి మినిస్టర్ కూడా కలిసి ఓ విధంగా చాలా వరకు కూడా ఒప్పించడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి సంస్కృత విద్యావేత్తల్ని వాళ్ళందరూ కూడా పలు సందర్భాలు చెప్పడం జరిగింది. అంటే వాడ, సిరిసిల్ల, సిద్దిపేట, సూర్యాపేట వరకు జనగా మీదకి ఒక జాతీయ రహదారిని కూడా ఆలోచన చేసి పెట్టడం జరిగింది. రేపు ఇదంతా కూడా ఒక పుణ్యక్షేత్రం, ఒక పెద్ద జాతీయ రహదారుల కూడలుగా ఉండేటట్టు ప్రయత్నం చేస్తున్నాం. ఇవన్నీ ఇవ్వాలంటే రేపే రావు, కానీ ఒక ఆలోచన ఉండి పోరాటం చేసి ప్రయత్నం చేయాలి. 32 రాజకీయ పార్టీలను ఒప్పించడం, తర్వాత ఇద్దరే ఎంపీలు తెలంగాణ బిల్లు పార్లమెంట్ లో పెట్టించిండ్రు. రేపు నిజంగా కేసీఆర్ గారి చేతిలో 16 ఎంపీలు ఉంటే తప్పనిసరిగా ఉంటాయి, బ్రహ్మాండమైన మెజార్టీతో మనం గెలుస్తున్నాం. 16 ఎంపీలతో కేంద్రంలో ఎవరు ప్రధానమంత్రి కావాలని నిర్ణయం చేస్తాం. మన రాష్ట్రానికి ఏమి కావాలో సాధిస్తాం. కాంగ్రెస్ పార్టీ ఎంపీ ఒకడో ఇద్దరో గెలిస్తే రాహుల్ గాంధీ గారికి 2 ఓట్లు ఎక్కువ పడతాయి. ఒకడో రెండో బీజేపీ వాళ్ళు గెలిస్తే మోడీ గారికి 2 ఓట్లు పడతాయి. కానీ 16 ఎంపీ సీట్లు తెలంగాణ రాష్ట్ర సమితి అభ్యర్థులు గెలిస్తే తెలంగాణకు ఉపయోగపడతారు, తెలంగాణ ప్రజలకు ఉపయోగపడతారు, తెలంగాణ అభివృద్ధి కోసం ఉపయోగపడతారు. మిత్రులారా, అందుకోసమే ఈ ఎన్నికలు చాలా ముఖ్యం. ఒక్క ఓటు కూడా మన గ్రామీణ ప్రాంతాల్లో కూడా కాంగ్రెస్ కానీ బీజేపీ గారికి పడద్దు. ఇలా బీజేపీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఈ రాష్ట్రంలో వాళ్ళకు ఉనికి లేకుండా పోయింది. మొన్ననే ఎన్నికలు జరిగినాయి, మన శాసనసభ్యులు బ్రహ్మాండమైన మెజార్టీతో గెలిచిండ్రు. రేపు ఎంపీలుగా మేము ఢిల్లీలో ఈ ఎమ్మెల్యేల పనులు, శాసనసభ నియోజకవర్గాల్లో వాళ్ళ పనులు, రావాల్సిన నిధులు ఢిల్లీలో మేము కొట్లాడి సాధించి తీసుకొని వస్తాం. మిత్రులు, కర్తవ్యాన్ని నిర్వహిస్తానని చెప్పి, మీరు గర్వపడే విధంగా నేను పనిచేస్తానని చెప్పి తెలియజేస్తూ, మరి పెద్దలు మాట్లాడవలసి ఉంది కాబట్టి నేను ముగిస్తున్నాను. జై తెలంగాణ.
పుట్టెంటికలకి వేములవాడ రాజన్న సన్నిధికి వచ్చిన నేను. రమేష్ అన్న పుట్టెంటికలు కూడా ఇక్కడనే తీసిండు. కేసీఆర్ గారి పెళ్లి కూడా ఇక్కడనే అయింది. ఆనాడు ఈ మూల వాగులో సిమెంటు రౌండ్ ఉండే, ఎన్ని బిందెలు నీళ్ళు తీసినా తరగని నీళ్ళ సంపద మాలాంటి పిల్లగాళ్లకు ఆశ్చర్యం కలిగించేది. కానీ సమైక్య రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూలవాగు ఎండిపోయింది, నీళ్లు మాయమైపోయినాయి. ఇంతకుముందే వీరరాజు ఒక మాట చెప్పిండు, మళ్ళీ తెలంగాణ వచ్చిన తర్వాత మిడ్మానేర్ పూర్తి చేసుకున్నాం, రేపు ఈ మూలవాగు నీళ్లు తోడితే వచ్చును కాదు, మీదనే నీళ్లుండేటువంటి వ్యవస్థ రాబోతా ఉంది వచ్చే వర్షాకాలం నాటికని చెప్పి మనం చేస్తూ ఉన్నాం. వేములవాడ ఆనాడు మేమన్నాం, మా దేవుళ్ళు దేవుళ్ళు కాదా, మేం మనుషులం కాదా, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మేం ప్రథమ శ్రేణి పౌరులం కాదా, మరమన్నపు తల్లి బిడలమేనా అని చెప్పి ఆనాడు మేం తెలంగాణ గుళ్ళ గురించి శాసనసభలో ప్రస్తావించిన నాడు బాగా చెప్పినవే అని చెప్పి బనాయించే వాళ్ళు. కానీ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 400 కోట్ల రూపాయలు ఒక వేములవాడ పట్టణానికి ఇచ్చి ఈ పట్టణాన్ని అభివృద్ధి చేసిన రాష్ట్రం, అభివృద్ధి చేసిన ప్రభుత్వం టిఆర్ఎస్ ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఎట్టికైనా మట్టికైనా ఇంటోడు కావాలి. ఆనాడు ఆంధ్రోడు కాబట్టి వేములవాడ రాజన్నను పట్టించుకోలే. ఇవాళ మనం గొప్పగా కట్టుకుంటున్న యాదగిరి టెంపుల్ను పట్టించుకోలే. తెలంగాణ వచ్చినాకనే మన గుళ్ళకు పూర్వ వైభవాన్ని తెచ్చే సంస్కృతి మొదలైంది. లక్షల మెజార్టీతో 3.5 లక్షలు ఇప్పటికే వచ్చినాయి. 5 లక్షల మెజార్టీతో గెలిపించుకొని దేశంలోనే గొప్ప మెజార్టీతో గెలిపించబడ్డ ఎంపీగా పేరు రావాలి. కరీంనగర్ అన్ని సందర్భాల్లో కూడా రికార్డులు బద్దలు కొట్టింది, ఆత్మగౌరవాన్ని నిలిపింది. రాబోయే ఎన్నికలు కూడా ఆత్మగౌరవాన్ని నిలపాలి, రికార్డులు బద్దలు కొట్టి 5 లక్షల మెజార్టీతో గెలిపించాలని చెప్పి దానికోసం మా కార్యకర్తలు, నాయకులు అనునిత్యం మీరు సర్పంచ్ ఎన్నికల్లో పోటీ చేస్తే, వార్డు మెంబర్గా పోటీ చేస్తే ఎన్నిసార్లు ఓట్ల కోసం పోయిండ్రో, ఎన్నిసార్లు లేపిండ్రో, ఈ ఎన్నికల్లో కూడా అన్నిసార్లు పోయి ప్రజలను ఓట్లు అడిగి గెలిపించాలని చెప్పి మనం చేస్తూ సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
కరీంనగరు గడ్డ మీద గులాబీ జెండా, రే గులాబీ జెండా, ఎగురుతుంది వినోదన్న గులాబీ జెండా మన గుండెల నిండా. హుజురాబాదు ఊళ్ళ జనం దండు కట్టిండ్రు, దండోర వేసిండ్రు.